Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే మసాలా గారెలు క్రిస్పీగా విరగకుండా కూడా చాలా బాగా నూనెలోనే డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ శనగపప్పు గారెలు, మసాలా గారెలు. ఈవినింగ్ టైంలోని వర్షం పడేటప్పుడు వేడివేడిగా గారెలు తినడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈజీ ప్రాసెస్ ఏంటని చూసేద్దామండి. ఇప్పుడు ఇలాగైతే నేను శనగపప్పు చూపిస్తున్నాను కదా, కొద్దిగా వేడి నీళ్ళు ఒక గ్లాసు, ఒక గ్లాస్ చల్లనీళ్ళు కలిపి ఒక గంట ముందు నానబెట్టుకున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల శనగపప్పు అనేది త్వరగా నానిపోతుంది. నానిపోయిన శనగపప్పుని మిక్సీ పట్టించుకునే ముందు ఒక గిన్నెలోకి ఒక 2-3 స్పూన్లు శనగపప్పు అనేది తీసుకోవాలి. మనం పప్పు రుబ్బుకున్న తర్వాత ఈ పప్పును కలుపుకోవడానికి మీదన క్రిస్పీగా బాగా బద్దలా తగులుతుంది అనమాట. ఇప్పుడు మిగతా ఉన్న పప్పులోని కొద్దిగా అల్లం ముక్కలు, అలాగే ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, అలాగే ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అండి. కొంతమంది అయితే ఎండుమిర్చిని కూడా నానబెట్టి మిక్సీలో ఆడించుకుంటారు. నాకు అలా కాకుండా కరివేపాకు, అల్లం, జీలకర్ర వేసి అయితే మిక్సీ పట్టించేసాను మెత్తగా. మొత్తాన్ని మెత్తగా తీసుకున్నానండి. ఇక్కడైతే పండు మిర్చిని ముక్కలు కట్ చేసుకున్నాను. అలాగే కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయ ముక్కలు మొత్తం అన్నీ కూడా చిన్న ముక్కల కింద కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు వీటిలన్నింటినీ కూడా రుబ్బుకున్న శనగపప్పు మసాలా గారెలోకి వేసేసుకోవాలి. అన్నీ శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి తినేటప్పుడు కూడా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది అనమాట. కొత్తిమీర, పుదీనా, పండు మిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మన దగ్గర ఉంటే సోంపు అని వేసుకోవచ్చు అండి ఒక స్పూను, లేదంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఒక స్పూను జీలకర్ర వేసాను. అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా ఒక అర టీ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపేసుకొని మనం నానబెట్టిన పప్పును ఒక గిన్నెలోకి అయితే తీసుకొని పెట్టుకున్నాం కదండి, ఆ పప్పును కూడా వేసేసుకొని మనం శుభ్రంగా కలిపేసుకోవాలి. ఈ పప్పు, ఉల్లిపాయలు, పుదీనా, పండుమిర్చి, కొత్తిమీర కలిసినంత వరకు శుభ్రంగా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకున్నాం అనుకోండి, మొత్తానికి మసాలా అంతా కూడా పడుతుంది అనమాట రుబ్బుకి. ఈలోపు నేను స్టవ్ ఆన్ చేసి కళాయి కూడా పెట్టేసి ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ హీట్ అవుతుంది. ఇది రుబ్బు అనేది మనం ఇలా కలిపేసుకోవాలండి. ఇలాగ ఒక 2 నిమిషాల పాటు కలిపామనుకోండి, ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా బాగా కలుస్తాయి అన్నమాట. ఇలా కలుపుకోవడం వల్ల మనకి కొత్తిమీర, పుదీనా ఫ్లేవర్ కూడా ముద్దగా బాగా పడుతుంది. స్టవ్ ఆయిల్లో పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు చేతికి కొద్దిగా నీళ్ళు కానీ నూనె కానీ రాసుకొని శనగపప్పు ముద్దని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలాగ గారెలాగా ఒత్తేసుకోవాలండి. మనకి మినపప్పు గారెలాగే ఆయిల్ అనేది అస్సలు పాడవకుండా ఆయిల్ నీట్గా ఉంటుంది. ఇలాగా కొద్ది కొద్దిగా ముద్దను తీసుకొని గారెలా వేసేసుకోవడం అనండి. ఎక్కడ విరగకున్నా, ఎక్కడ పప్పు బద్దలు అనేది బయటకు రాకున్నా కూడా మనకి శనగపప్పు గారెలు అనేది చాలా బాగా వేగుతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టి కొద్ది కొద్దిగా పలచగా చేసుకోవాలండి. మరీ ఒత్తుగా కాకుండా కొద్దిగా పలచగా చేసుకొని ఇలాగ ఒకటి ఒకటి ఆయిల్లో వేసేసుకోవడం. ఆయిల్ బాగా హీట్ అయింది కదా, ఇప్పుడు ఇలాగ మనం వేసేసుకున్నాం అనుకోండి, కలర్ మారినంత వరకు అటు ఇటు తిప్పుకొని గారెలు వేయించేసుకోవడమే. మసాలా గారెలు చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మనం శనగపప్పు గారెలు కూడా బాగా వేసుకోవచ్చు అండి. కొంతమంది శనగపప్పు గారెలు ఇరిగిపోతాయి అని భయపడి వేసుకోవడం మానేస్తారు.
అలాగే చేతికి కూడా అంటిపోతూ ఉంటాయి అనమాట. అలా కాకుండా ఇలా చిన్న చిన్న టిప్స్ మనకి చేతులకి ఏంటంటే కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని నీళ్ళు కానీ రాసుకొని వేయించుకోవచ్చు. చూసారా, ఎక్కడ ఆయిల్ అనేది మనకి పప్పు బద్దలు కూడా బయటికి రాకుండా శనగపప్పు గారెలు చూసారా ఎంత ఈజీగా నీట్గా వచ్చేసాయో. ఇలాగా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఉన్న మిగతా మనకి మసాలా గారెలు రుబ్బుంది కదండి, ఇలాగ ఒకటి ఒకటి కూడా ఈ గారెలు కూడా వేసేసుకుంటున్నాను నేను. ఇక్కడ మొత్తం అన్నీ వేసేసానండి. ఇంక 3 ట్రిప్పుల కింద వేసుకున్నాను నేను తీసుకునే రుబ్బు అయితే. శనగపప్పు గారెలు చాలా ఈజీగా వేసుకోవచ్చండి. కొంతమంది భయపడి కూడా వేసుకోరు, మినపప్పు గారెలు అంటే ఈజీగా అయిపోతాయి అనుకుంటారు. శనగపప్పు గారెలు కూడా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ శనగపప్పు గారెలు కూడా ఒక సైడ్ అయితే తిప్పుకున్నాం కదా, రెండో సైడ్ మారాక కొద్ది కలర్ మారిపోయిన తర్వాత ఈ గారెలు కూడా తీసేసుకొని ప్లేట్లోకి వేసేసుకోవడమే. మనం పప్పు అనేది కొద్దిగా బయటను పెట్టుకొని మిగతాదంతా కూడా మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొద్దిగా ముక్క ముక్కలా బరకగా కొద్దిగా ఆడించుకున్నాం అనుకోండి మిక్సీలోని, మనకి గారెలు అనేది ఇంత బాగా వస్తాయన్నమాట. మరి చెక్క ముక్కలుగా అనుకోండి పప్పు బద్దలు అనేది బయటకు వచ్చేస్తాయి, ముక్క ముక్కలుగా అయిపోతాయి. ఇప్పుడు కొద్దిగా గారెలు రుబ్బుంది కదండి, మూడోసారి కూడా వేసేసాను. ఇలాగ ఇవి కూడా ఒక సైడ్ అయితే వేగిపోయినాయి, రెండోసారి అయితే ఇలాగ తిప్పుకోవాలి. ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలాగ వేగిపోయిన గారెలు తీసేసుకొని మనము కొబ్బరి చట్నీతో కానీ లేదంటే ఉల్లి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ దేనితోనైనా బాగుంటుందండి. చికెన్ కూరతో అయితే ఇంకా బాగుంటాయి. ఇక్కడైతే మసాలా గారెలు రెడీ అయిపోయాయండి. చూస్తున్నారు కదా క్రిస్పీగా ఎంత బాగా వేగాయి కదా. మసాలా గారెలు ఎవరైనా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఎవరికైనా తెలియకపోతే ఈ టిప్ ఫాలో అయిపోయి ఈజీగా మసాలా గారెలు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఎంతో సింపుల్ అయిన మసాలా గారెలు అయితే నేను చేసి చూపించాను కదా, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye.